Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి WhatsApp Group లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్, అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో విషయానికి వస్తే వీడియో మనకి చందు బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే విజయవాడ ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో పెరు క్రాస్కి సంబంధించినటువంటి ఒక పట్టాపుంజుని అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు తెలుసుకోగలుగుతారు. ముందుగా Punju యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకినెమలి. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీ పైన ఉంటుందని చెప్పారండి. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే పది నెలలకు సంబంధించినటువంటి పట్టాపుంజుగా చెప్పారండి బ్రదర్ మనతో. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఎనిమిది వేలు చెప్తున్నారండి, ఎయిట్ థౌసండ్ రూపీస్గా. చెప్పిన ధర ఏదైతే ఉందో అదైతే ఫిక్స్డ్ ధర అయితే కాదండి, ఖచ్చితంగా అందులో అయితే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి Punju మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే బ్రదర్తో నీట్గా మాట్లాడుకొని వీడియో కాల్లో ఒకసారి కోడిని చూసుకొని మీకు ఓకే అనుకున్నారో తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. Thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను.